Welcome Vasu Prakruthi vlogs. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కాళహస్తి గుడికి వచ్చినామన్నమాట. గుడి ముందర చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఈ యొక్క వాటర్ ఫాల్స్ అనేది మీకు చూపిస్తున్నాను కదా, అదే గుడి గోపురము. ఒకసారి ఈ యొక్క వాటర్ ఫాల్స్ చూడండి, లొకేషన్ చూడండి ఎంత బాగుందో. కాళహస్తి పరమేశ్వరు పార్వతమ్మవారు, ఇదేనమాట కాళహస్తి గుడి. మీకు చూపిస్తాను చూడండి. ఈ యొక్క జలపాతం చూడండి ఎంత అందంగా ఉందో. గుడి ముందరే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కాళహస్తి కాళహస్తి గుడి గుడికి వచ్చినప్పుడు చూడండి, ఈ యొక్క వాటర్ ఫాల్స్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క నీళ్ళు అనేది చూడండి ఎంత గుడి ముందర ఎంత బాగుందో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర వస్తాను. Bye friends.